Audio Jungle.
బాబు ఒకసారి అమ్మ ఇట్రా పైకి.
కలిపారు విడివిడిగా, పొడి పొడిగా విడివిడిగా.
ఈ శ్రీ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం మరియు అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు ఊటుకూరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘ అధ్యక్షులు, బండారులంక. మరి ముఖ్యంగా ఈ రోజున శ్రీ రామలింగ చౌడేశ్వరి అమ్మవారి ఈ బోనాల కార్యక్రమం గత 8 సంవత్సరాల నుంచి చేసుకుంటూ ఇది ఇప్పుడు 9వ సంవత్సరంగా చాలా ఘనంగా చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి పుర ప్రజలందరూ కూడా సహకరిస్తూ, అలాగే మరి అనేక కుల సంఘ నాయకులు కూడా మా ఈ కార్యక్రమానికి హాజరై ఇది ఎంతో ఘనంగా చేయడానికి మరి ఇక్కడ శ్రీ అమరావతి దేవాంగ సంక్షేమ సంఘ అధ్యక్షులు బల్ల వెంకటరమణ గారి ఆధ్వర్యంలో, అలాగే మన చిల్లపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే మా గంజి చిరంజీవి గారు, అలాగే నందం అబద్దయ్య గారు రాష్ట్ర పద్మశాలి సంఘ అధ్యక్షులు, కార్పొరేషన్ అధ్యక్షులు, అలాగే పడవల మహేష్ గారు టౌన్ ప్రెసిడెంట్ గారు, అలాగే మరి అతిరథ మహారథులందరూ కూడా ఈ మంగళగిరి గ్రామానికి సంబంధించిన పెద్దలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు. మరి ముఖ్యంగా ఈ రోజున 600 మంది మహిళలు బోనాలతో ఈ ఊరేగింపుగా జరుగుతూ మరి ఇక్కడ ఏ అమ్మవారి గుడికి వెళ్తాం, మన పోలేరమ్మ వారి గుడిలో ఇక్కడ మరి ఈ బోనాలు సమర్పించడం జరుగుతుందని, మరి ఈ రామలింగ చౌడేశ్వరి దేవి అనుగ్రహంతో మరి రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఈ మంగళగిరి దేవాంగ సంక్షేమ సంఘం మరియు అలాగే రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం తరపున అందరికీ కూడా శ్రీ రామలింగ చౌడేశ్వరి అమ్మవారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరపున ప్రతి ఏటా చౌడేశ్వరి అమ్మవారికి బోనాలు సమర్పించే ఆచారం ఇక్కడ మంగళగిరి నుంచి కొప్పురా కాలనీ దగ్గర నుంచి ప్రతి ఏటా జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం 9వ సంవత్సరం ఈ రోజున జరుగుతూ ఉంది. శ్రీ వెంకటరమణ గారి ఆధ్వర్యంలో అలాగే మిగతా దేవాంగ పెద్దలు, రాష్ట్ర నాయకులు, అలాగే జిల్లా నాయకులు, జిల్లా కుల సంఘ పెద్దలు అందరూ ఆధ్వర్యంలో ఈ రోజున చాలా ఘనంగా అమ్మవారికి బోనాలు తీసుకెళ్తాం జరుగుతూ ఉంది. ఏదైతే మంగళగిరి అలాగే అమరావతి అలాగే రాష్ట్ర అభివృద్ధికి ఆ అమ్మవారి కృప ఉండాలి, ఆ చౌడేశ్వరి అమ్మవారి కృప ఉండాలని చెప్పి ఈ సంఘం తరపున వీళ్ళంతా కూడా చేనేత సోదరులు, మా సహోదరులు అందరూ కూడా అమ్మవారి బోనాలు సమర్పించడం, రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండాలి, అందులో మంగళగిరి మరింత సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం, అమరావతి దేవాంగ సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో అత్యంత భారీ ఎత్తున రాష్ట్ర నలుమూలన నుంచి వచ్చిన దేవాంగ సోదరి సోదరీమణులందరి ఆధ్వర్యంలో 600 మంది ఈరోజు గండాలయపేటలో ఉన్న పోలేరమ్మ తల్లికి చౌడేశ్వర అలంకరణ బోనాలు సమర్పణ. ఇది 9వ సంవత్సరం. ఇంత భారీ ఎత్తున పుర ప్రముఖులు, అదేవిధంగా దేవాంగ సంక్షేమ సంఘ నాయకులు, కార్యకర్తలు వేలాది మంది పాల్గొన్నారు. ఆ తల్లి దయతో ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, గౌరవ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు నారా లోకేష్ గారు ఏదైతే ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడుతున్నారో తప్పకుండా ఆ తల్లి దయతో రైతాంగం పాడి పరిశ్రమతో మంచి అభివృద్ధి చెందాలని, పేద ప్రజలందరూ కూడా కష్టాలు తీరి ఈ రాష్ట్రం అన్ని రంగాలలో అభివృద్ధి చెందే విధంగా ఆ తల్లి దయ ఆశీస్సులు ఉండాలని దేవాంగ సంక్షేమ సంఘం దినదిన ప్రవర్ధమానమై ఎవరైతే సంక్షేమ కోసం అహర్నిశలు కష్టపడుతున్నారో వాళ్ళ కోరికలన్నీ తీరి చేనేత పరిశ్రమ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే విధంగా ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన సంక్షేమ సంఘ పెద్దలందరికీ, పుర ప్రముఖులందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం, అదేవిధంగా అమరావతి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మంగళగిరి పట్టణం కుప్పురా కాలనీలో మరి చౌడేశ్వర అమ్మవారి యొక్క 9వ బోనాల మహోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి మరి పెద్దలు అనేక మంది మరి పుర ప్రముఖులు, అదేవిధంగా దేవాంగ సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు, అదేవిధంగా నియోజకవర్గ స్థాయి నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం దాదాపు 9 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా బ్రహ్మాండంగా ఈ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. మరి మంగళగిరి కుపురా కాలనీ నుంచి మెయిన్ బజార్ మీదుగా 3వ వార్డులో పోలేరమ్మ గుడి వద్ద ఈ బోనాలు సమర్పణ జరుగుతూ ఉంటుంది. మరి ఈ కార్యక్రమానికి విశేషమైనటువంటి ప్రత్యేకమైనటువంటి విధానం దాదాపు ఈ సంవత్సరం 600 పైసలకు మరి మహిళలు ఈ యొక్క భవనాలని ఘనంగా తీసుకొని వెళ్ళటం, అమ్మవారికి సమర్పించటం చాలా సంతోషంగా ఉంది. మరి అదేవిధంగా దేవాంగ సంక్షేమ సంఘం వారిని అమ్మవారు అన్ని వేళలా మరి ఆశీర్వదించాలని, అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గ ప్రజల్ని, మంగళగిరి పట్టణ ప్రజల్ని అందరిని కూడా మరి ఆమె యొక్క చల్లని చూపులు అందరి మీద కూడా ఉండాలని, చేనేత వర్గీయులైనటువంటి వివిధ వృత్తుల్లో ఉన్నటువంటి మరి దేవాంగులే కాకుండా పద్మశాలీలు కానీ వివిధ మరి చేనేత కులానికి సంబంధించినటువంటి అందరూ కూడా క్షేమంగా ఉండాలని, ఆ తల్లి ఆశీస్సులు అందరికీ ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం. ఈరోజు అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం, రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో చౌడేశ్వరి అమ్మవారి జన్మదిన వేడుకలు ఈరోజు దిగ్విజయంగా ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో నడుస్తున్నాయి. దీనికోసం వేలాది మందిగా దేవాంగ సోదరులు సోదరీమణులు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేస్తున్నారు. వారితో పాటుగా చేనేత నాయకులు, ఇతర వృత్తుల్లో ఉండేటటువంటి ఇతర కులస్తులు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. కేవలం దేవాంగ కులస్తులకే సంక్షేమం కోసం వారి అభివృద్ధికే కాకుండా అన్ని చేనేత కులాలు కలిసిమెలిసి ఉండాలి, కలిసి ఎదగాలి, ఒక స్థాయిలో ఉండాలనేటువంటి ఒక ప్రాథమికమైనటువంటి ఉద్దేశంతో పాటు మంగళగిరి స్థానిక ప్రజలందరూ, వారితో పాటు రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, శాంతి సౌభాగ్యాలతో విరజిల్లాలని చంద్రబాబు నాయుడు మాన్యశ్రీ శ్రీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ అండగా ఉంటూ అభివృద్ధి సంక్షేమాంతో ఈ రాష్ట్రం పలు కాలాల పాటు సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా నేను హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరిని, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో భాగస్వామిని చేసినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మంగళగిరి ప్రాంతమైనటువంటి కుప్రావు కాలనీ 5వ లైన్ నుంచి ఆంధ్రప్రదేశ్ దేవాంగ సంఘం మరియు అమరావతి దేవాంగ సంఘం ఆధ్వర్యంలో చౌడేశ్వరీదేవి బోనాలు కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నటువంటి ఈ నిర్వాహకులకు కానివ్వండి, ఈ కుప్రావు కాలనీ ప్రాంతంలో ఉన్నటువంటి దేవాంగ సోదరి సోదరుమణులందరికీ కూడా నా ప్రత్యేకమైన శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా మనంతా కూడా ఒక కట్టుబాటుతో నిలబడటానికి ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే చౌడేశ్వరీదేవి బోనాలు కార్యక్రమం చేస్తూ ఉన్నారో ఇది 9వ సంవత్సరం ఈ నిర్వాహకులు నిర్వహిస్తూ ఉన్నారు. చౌడేశ్వరీదేవి ఆశీస్సులు కూటమి ప్రభుత్వం మీద కానివ్వండి, ఈ ప్రాంతం మీద ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నారా లోకేష్ గారు, మంత్రివర్యులు వారికి, కూటమి నాయకులకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి సోదరి సోదరుమణులకు, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి బళ్ళా వెంకటరమణ గారండి వాళ్ళ టీం అందరికి కూడా చౌడేశ్వరీదేవి ఆశీస్సులు మనందరి మీద ఎల్లవెల్ల ఉండాలని, మనంతా అభివృద్ధి చెందడానికి ఆ తల్లి దీవెనలు ఆశీస్సులు ఉండాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి అమరావతి దేవాంగ సంఘంకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
దేవాంగ సమాజానికి మొత్తానికి కూడా ఈరోజు చాలా పవిత్రమైన రోజు. ఎందుకంటే చరిత్రలోకి వెళితే దేవదాన మానవులందరూ కూడా వస్త్రాలు లేక, కట్టుబట్ట లేక జంతు చర్మాలు ఆకులు కట్టుకుని సంచరిస్తూ ఉంటే అది చూసిన నారద మహర్షి ఆ పరమశివుని దగ్గరికి వెళ్ళి, స్వామి ఏంటి విచిత్రం, అందరూ మానరక్షణ కోసం జంతు చర్మాలు ఆకులు కట్టుకుని తిరుగుతూ ఉన్నారు, సిగ్గుతో ఇబ్బంది పడతా ఉన్నారు, దీనికి పరిష్కార మార్గం ఏంటని నారద మహర్షి ఆ పరమశివుని అడిగినప్పుడు ఆ పరమశివుడు నిజంగా దీనికి పరిష్కారం కావాలని ఈ వివస్త్రులైన దేవదాన మానవులకి వస్త్రాన్ని సృష్టించాలని ఒక ఆలోచనతో ఆయన ఫాలనేత్రం నుంచి దేవల మనుబ్రహ్మను సృష్టించి మొత్తం ఈ ప్రపంచానికి వస్త్రాన్ని తయారు చేయమని ఆదేశాలతో మరి దేవల మనుబ్రహ్మని ముందుకు పంపిస్తే ఆ దేవల మనుబ్రహ్మ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి వలువలు సేకరించి బ్రహ్మదేవుని నాభి కమలం నుంచి ఉన్న తంతువులను సేకరించి వస్త్ర నిర్మాణార్థం ప్రయాణం చేస్తూ ఉంటే దానవులు అడ్డగించి ఈ వస్త్ర నిర్మాణం జరిగితే దేవతలకు మాత్రమే ఈ వస్త్రాలు అందుతూ చెప్తే దానవులకి మనకి చెందవని చెప్పి ఈ దానవులు ఈ వస్త్ర నిర్మాణాన్ని అడ్డుకునే ప్రయత్నంలో దేవల మనుబ్రహ్మను అంతరించడానికి ప్రయత్నం చేస్తే అప్పుడు జ్యోతి స్వరూపంలో చౌడేశ్వరి దేవి ఆవిర్భవించిన రోజు ఈ ఆషాఢ అమావాస్య.
ఈ రోజుని ప్రపంచంలోని దేవాంగ సోదరులందరూ కూడా అత్యంత పవిత్రమైన రోజుగాను, మన మూలపురుషుడు దేవల మనుబ్రహ్మని రక్షించిన మాత చౌడేశ్వరిదేవి ఉద్భవించిన రోజుగాను మరి అత్యంత వైభవంగా చేసుకుంటా ఉన్నారు. కానీ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఎన్ని సందర్భాల్లో ఎంతమంది జరిగినప్పటికి కూడా ఈ మంగళగిరిలో అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా సాటి చేనేత కుల బాంధవులను కూడా ఆహ్వానిస్తూ, ఎవరైతే ఇక్కడ ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడ్డారో వాళ్ళందరినీ కూడా ఆహ్వానించి అందరి సమక్షంలో మంచిగా సుభిక్షంగా హైందవ ధర్మ ఆచారాలకు మరి అనుకూలంగా సనాతన హైందవ ధర్మాన్ని పరిరక్షిస్తూ అందరిలోనూ కూడా పాపభీతి దైవభక్తి కలిగే విధంగా వీరు చేస్తున్న కార్యక్రమానికి మనస్ఫూర్తిగా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం వారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రజాప్రతినిధులకి, అలాగే ఈ సంవత్సరం ప్రత్యేకంగా రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘంతో సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి నిజంగా జేజేలు పలుకుతూ, వాతావరణం అనుకూలించపోయినప్పటికి కూడా అందరూ ఇంతమంది పెద్దలు హాజరై ఆహ్వానించిన వారు ఎవరూ కూడా నాకు రావడం కుదరదనే ఆలోచన లేకుండా అందరూ ఇక్కడికి విచ్చేసి మహిళలు కూడా బోనాలు ఎత్తుకుని అమ్మవారికి మరి సమర్పించడానికి సిద్ధంగా ఉన్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈ అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం వారికి హృదయపూర్వకంగా నేను నమస్సుమాంజలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.